మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Gunturu జిల్లాలో బాలిక అనుమానాస్పద మృతి కలకలం రేపింది. chebrolu మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో పదమూడేళ్ల బాలిక అనుమానాస్పదంగా మృతి చెందింది. గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న బాలిక ఉదయం స్కూల్కి వెళ్లి అనారోగ్యంగా ఉందంటూ స్కూల్ నుండి వెళ్లిపోయింది. స్కూల్ టైం గడిచిపోయినా తిరిగి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. గ్రామంలో బాలిక కోసం వెతికారు. ఎక్కడా బాలిక ఆచూకీ దొరకలేదు. చివరకు గ్రామంలో ఓ ఇంట్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెంది కనిపించింది. బాలిక మృతదేహం చూసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు గ్రామానికి చేరుకున్నారు. సంఘటనా స్థలాన్ని తెనాలి డీఎస్పీ రమేష్ పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు chebrolu పోలీసులు. మృతదేహాన్ని Gunturu ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది.
ఒక థర్టీన్ ఇయర్స్ బాలిక, సెవెంత్ చదువుతున్న పాప సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఆ పాప చనిపోవడం జరిగింది. ఈ రోజున మొన్న నాగరాజు అని చెప్పేసి అతను ఆల్రెడీ మ్యారీడ్, భార్యను వదిలేసి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ లోకల్ గ్యాస్ కంపెనీ దగ్గర డాక్టర్గా పనిచేస్తున్నాడు. అతని ఇంట్లో ఈ పాప యొక్క డెడ్ బాడీ ఉండటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ బ్రదర్ కూడా మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టమక్ ఏక్ అని చెప్పేసి ఫ్రెండ్స్తో చెప్పేసి స్కూల్ కూడా వెళ్ళలేదు. వాళ్ళ బ్రదర్ కూడా ఈ పాపతోనే అతను నైన్త్ చదువుతున్నాడు. ఈవినింగ్ ఫోర్కి ఈ పాప గురించి ఇంటికి వచ్చిన రాలే రాలేదని తెలిసి సెర్చ్ చేస్తూ ఈ నాగరాజు అనే ఇంటికి వెళ్ళి చూస్తాం జరిగింది. కిటికీలో చూస్తే బయట లాక్ చేసి ఉంది. కిటికీలో చూస్తే అనుమానం వచ్చి ఇమీడియట్గా లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే పాప చనిపోయి ఉంది. సస్పిషియస్ డెత్ కింద ఇప్పుడు భావిస్తున్నాం. ఈ నాగరాజు గురించి టీమ్స్ ఫామ్స్ వస్తాం జరిగింది. అతను వస్తే కానీ ఏ విధమైనటువంటి ఇది జరిగింది అనేది మనకి తెలుస్తుంది. సమగ్రమైన దర్యాప్తు చేస్తాకి ఫామ్స్ చేసిన టీమ్స్ కూడా స్థానిక ఎస్ఐ chebrolu, అలాగే పొన్నూరు రూరల్ సిఐ గారు, తర్వాత పొన్నూరు రూరల్ ఎస్ఐ భార్గవ గారు కూడా సీన్ ఉండటం జరిగింది.
రాత్రి అనుమానాస్పదంగా నాగరాజు అనే కామాంధుడు గొంతు నులిమి చంపి నిర్బంధ గదిలో బంధించి మా సమాచారంతో మేము police వారి సమాచారంతో బిడ్డను బయటకు తీసుకొచ్చామండి. మేము తీసుకొచ్చేటప్పటికి జీవాంశంలో పడి ఉందండి. సంబంధిత police శాఖ వారికి మేము కంప్లైంట్ చేస్తున్నామండి. ఆ కుటుంబానికి ప్రభుత్వం చేయాల్సిన ప్రతి కార్యక్రమం చేయాలని, సామాజిక న్యాయం ఆ కుటుంబం జరగాలని, ఆ కుటుంబం జరిగిన అన్యాయం ఇంకే కుటుంబంలో జరగకుండా తీవ్రమైన చర్యలు తీసుకొని క్రూరుణ్ణి అమానుష దేశంలో జరిగిన ఎలాంటి శిక్షలు ఉండేది మాకే తెలియదు, కానీ పెద్ద శిక్షతో అలాంటి శిక్ష అతను విధించి మా యొక్క బిడ్డకి ఆత్మ శాంతికి చేకూర్చాలని ఆ కుటుంబానికి.